అందరికీ నమస్కారం. నిన్నట జరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి నివాసం ముట్టడికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడంటే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇంటి నుంచి బయటికి రావాలంటే వలలు, పరదాలు, ఇంటికి 5 మంది పోలీసులు పెట్టుకొని బయట వచ్చే పరిస్థితి ఏర్పడింది భయపడి. మేము ఒకటే తెలియజేస్తున్నాం, 1000 మంది పోలీసులు, 3 ఎస్పీలు, ఎంతమంది ఉన్నా కూడా మా యువ సైన్యం సింహాల వలె వచ్చాం. గత 2 రోజుల నుంచి కూడా అనేక అక్రమ అరెస్టులు, నోటీసులు, చలో సీఎం ముట్టడి కార్యక్రమానికి. మేమేమన్నా రౌడీలు, ఫ్యాక్షనిస్టులమా? నువ్వేమన్నా పైనుంచి దిగి వచ్చావా? నీకొకటే తెలియజేస్తున్నాం Jagan Reddy, రాష్ట్రంలో రాజారెడ్డి రాజ్యం తేవాలని చూస్తున్నావు. బెదిరించేవాడు లేకపోతే ఎదిరించేవాడు మొగుడైనట్టు తెలుగు యువత భయపడదనేది గుర్తుపెట్టుకో. దేనికి భయపడే ప్రసక్తే లేదు. అదేవిధంగా Andhra Pradesh ఉద్యోగ పోరాట సమితి అని ఏర్పాటు చేసుకొని ఒక నెల నుంచి అనేక కార్యక్రమాలు విజయవాడ వేదికగా, అనంతపూర్ వేదికగా, తిరుపతి వేదికగా తీసుకుని వస్తుంటే కనీసం సమాచారం తెప్పించుకోలేనటువంటి అసమర్థ ముఖ్యమంత్రి నువ్వు. ఈ నిరుద్యోగులు రోడ్ల మీదకి ఎందుకు వస్తున్నారు? యువజన సంఘ నాయకులు ఎందుకు వస్తున్నారు? విద్యార్థి నాయకులు ఎందుకు రోడ్ల మీదకి వస్తున్నారు అని కనీసం కూడా నీకు పరిజ్ఞానం లేదా? నువ్వు ఇంతకు ముఖ్యమంత్రివా, లేకపోతే నలుగురు షాడో ముఖ్యమంత్రుల మాట వింటావా? ఒక్క MLA కైనా నువ్వు అపాయింట్మెంట్ ఇచ్చే పరిస్థితి ఏర్పడిందా నువ్వు ఈరోజు రాష్ట్రంలో? మేము అడుగుతున్నాం. MLA ని లెక్క చేయవు, మంత్రులను లెక్క చేయవు, ఎంపీలను లెక్క చేయవు. నువ్వేదో పెద్ద సామంత రాజు అయినట్టు పరిపాలిస్తున్నావు. మేము ఒకటే తెలియజేస్తున్నాం, నువ్వు హౌస్ అరెస్టులు చేసినా, ఎన్ని అక్రమ కేసులు పెట్టినా యువత అనుకుంటే ఏదైనా చేస్తాం, గుర్తుపెట్టుకో. యువతను అడ్డుకోలేవు. తెలుగు యువత మేము ముందుగా ఉంటాం. నిరుద్యోగులు పోరాటానికి ఎంతవరకైనా వస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంతేకాకుండా నిన్న మార్నింగ్ నుంచి 41 సిఆర్పి నోటీసులు ఇప్పించావు. నైట్ 10 గంటల వరకు స్టేషన్లో పెట్టుకొని ఏం కేసులు కట్టాలో కూడా మీ ఎస్పీలకు, మీ డిఎస్పీలకు, సిఐలకు కూడా అయోమయ పరిస్థితి ఏర్పడింది. మేమేదో మారణాయుధాలతో దాడి చేసినట్టు, మేమేదో వాళ్ళను కొట్టినట్టు కేసులు పెట్టించే పరిస్థితి ఏర్పడింది ఈరోజు రాష్ట్రంలో. Jagan Reddy గుర్తుపెట్టుకో, అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని తొంగలో దొక్కి రాజారెడ్డి రాజ్యం తేవాలంటే మేము తెలుగు యువత ముందుగా ఉంటాం, దేనికైనా సిద్ధం. నువ్వు ఎన్ని అక్రమ కేసులు పెట్టినా, ఎన్ని నోటీసులు ఇచ్చినా కూడా మేము వెనక్కి తగ్గేదే లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంతేకాకుండా మేము గత వారం మీ ఇల్లు ముట్టడికి పిలిపిస్తే నిన్న Polavaram పోతావా? ఏ రోజైనా Polavaram పోయావా? తెలుగు యువత నాయకులు వస్తున్నారని Polavaram పోయే పారిపోయే పరిస్థితి ఏర్పడింది నువ్వు ఈరోజు. మేము ఒకటే తెలియజేస్తున్నాం, ఈరోజైతే మీ గడప దగ్గరకు వచ్చాం, రేపు పులిలా మీ ఇంట్లోకి వస్తాం, నిన్ను అడ్డుకుంటాం. నువ్వు చెప్పిన మాట మడమ తిప్పను, మాట తప్పను. 2,30,000 ఉద్యోగాలు ఒకటేసారి విడుదల చేస్తానన్నావు, ముష్టి 10,000 ఉద్యోగాలు ఇస్తావా? అంటే రాష్ట్రంలో 20 లక్షల నుంచి 30 లక్షల మంది ఉండే విద్యార్థులు ఈరోజు మోసం చేసి వాళ్ళ ఓట్లతో గద్దె ఎక్కావు నువ్వు. ఈరోజు వాళ్ళను కూడా వస్తే వాళ్ళ మీద కూడా అక్రమ కేసులు బనాయించే పరిస్థితి ఏర్పడింది. ఎన్ని రోజులు ఈ అహంకార ధోరణిలో పోతావు నువ్వు చెప్పు. అయ్యో, ఏమి వాళ్ళ సమస్య ఏమి? Andhra Pradesh ఉద్యోగ పోరాట సమితి తరపున వాళ్ళు చేసినటువంటి పోరాటం ఏమని కనీసం కూడా మీ మంత్రులు కూడా నీకు చెప్పలేని నిస్సాయిస్తులో ఉండారు. కొంచెం ఆలోచన చేసుకో. ఎందుకంటే ఒసామా బిన్ లాడెన్ అంతటోనికి ఈరోజు పతనం తప్పలేదు. కాబట్టి కపడతార్ Jagan Reddy, మేము ఒకటే తెలియజేస్తున్నాం, 28వ తారీఖున మా యువ నాయకులు నారా లోకేష్ గారు నీకు డెడ్ లైన్ ఇచ్చారు. 28వ తారీఖు లోపల నువ్వు కొత్త జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలా, లేని పక్షంలో నీ అంతు చూస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రాష్ట్రంలో నిరుద్యోగ యువతి యువకులంతా కదిలి రండి. మీకు ఏదైతే మాట ఇచ్చాడో మేము మీ వెనుకుంటాం, మీరు నడపండి. జగన్మోహన్ రెడ్డి మెడలు వంచైనా సరే క్యాలెండర్ విడుదల చేయాలని మేము ఈ సందర్భంగా తెలుగు యువత తరపున డిమాండ్ చేస్తున్నాం. ఎన్ని అరెస్టులు, ఎన్ని అక్రమ కేసులు పెట్టినా కూడా భయపడేది లేదు. అవసరమైతే నిరుద్యోగుల కోసం జైల్లో కూర్చుంటాం. మీకొకటే Jagan Reddy, కొత్త క్యాలెండర్ విడుదల చేయాలా, నువ్వేదైతే మాట ఇచ్చావో అది నిరుద్యోగులకు నువ్వు ఖచ్చితంగా నెరవేర్చాలని మేము తెలుగు యువత తరపున గట్టిగా డిమాండ్ చేస్తున్నాం.